Praise the Lord. అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ముఖ్యంగా ఈ రాత్రికాల సమయంలో ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రార్థన. స్తుతి స్తోత్రం. పరిశుద్ధుడ, హల్లెలూయా, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడవగు తండ్రి, సమాధానకర్త, మరియ గర్భం జన్మించిన మహనీయుడ, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మహోన్నతుడ, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. మీ బంగారు పాదములకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ ఉదయకాల సమయం నుంచి ఇప్పటి వరకు మీ సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని, మా కుటుంబ సభ్యుల్ని, బంధుమిత్రుల్ని, స్నేహితుల్ని, ప్రతి ఒక్క విశ్వాసిని కాచి కాపాడి భద్రపరిచిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము నాయన. మీ యందు విశ్వాసంతో ప్రార్థించుకునే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. మేము ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు, సుదూర ప్రాంతాలకి ప్రయాణమైనప్పుడు మా ప్రయాణం అంతట్లో మీరు కాపుదల ఉంచుతున్నారు తండ్రి. అందుకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాము తండ్రి. ఈ ఉదయకాల సమయం నుంచి ఉద్యోగ నిమిత్తమై పలు ప్రాంతాలకు వెళ్ళి వస్తుండగా ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారి రాకపోకలు యందు ఒక దేవదూతను కావలగా ఉంచి సకాలంలో గృహం చేరే విధంగా సహాయం దయచేయండి ప్రభా. సదాకాలం మీ కృప మాపై ఉంచండి ప్రభా. ఆత్మతో సత్యంతో ఆరాధించుకునే వారిగా మేము ఉండాలి తండ్రి. ఆవగింజంత విశ్వాసంతో ప్రార్థిస్తుంటే కొండలను కూడా పిండి చేయవచ్చని చెప్పిన మహోన్నతుడు మీరేనైనా. మాకు ఆవగింజంత విశ్వాసంతో ప్రార్థించుకునే హృదయాలు మాకు ఇవ్వండి అయినా. అలాగే మాకున్న మొండి సమస్యల గురించి ప్రార్థించుకునే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. ఇవాళ రాసిన ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి యందు మీరుండి, వారి హస్తాలు యందు మీరుండి రాయించిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అలాగే ఈ సమయంలో మీ గురించి తెలుసుకోకుండా ఎంతోమంది ఆత్మలు, ఎంతో గొప్పవారు, ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నవారు, ఎంతో మంచివారు ఉన్నారు తండ్రి. వారందరినీ కాదని మమ్మల్ని జీవ గ్రంథంలో పేరు ఉంచిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. వారందరూ నశించిపోతున్నారు తండ్రి, గతించిపోతున్నారు తండ్రి. కానీ వారిలో మమ్మల్ని లేకుండా కాచి కాపాడి భద్రపరిచారు తండ్రి. అందుకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా. మీ యొక్క నామంలో మేము ఎదగాలి తండ్రి, మార్గంలో నడుచుకోవాలి తండ్రి. ఈ విశాల మార్గంలో అనేక తప్పులు దొర్లుతాయి తండ్రి. అట్టి మార్గాన్ని మేము ఎంచుకోకూడదు తండ్రి. ఇరుకు మార్గంలో పయనించే విధంగా మాకు సహాయం దయచేయండి ప్రభా. తప్పిపోయిన గొర్రె పిల్లవలే మేము ఉండకూడదు తండ్రి. మీ సజీవమైన మార్గంలో కుడికి కానీ ఎడమకు కానీ జరిగిపోకుండా నడుచుకునే విధంగా సహాయం దయచేయండి ప్రభా. అలాగే మాలో ఉన్న కోపాన్ని, ద్వేషం తీసివేయండి ప్రభా. ప్రేమ, దయ, జాలి కలిగే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. మా సొంత ఆలోచనలు కాదు తండ్రి, మీ చిత్తానుసారం నడుచుకునే జీవితాలు మాకు ఇవ్వండి ప్రభా. అలాగే ఉద్యోగాలు దొరకట్లేదని ఎంతోమంది బాధపడుతుండగా వారికి సకాలంలో ఉద్యోగాలను ఏర్పాటు చేయండి ప్రభా. మీ చిత్తం లేనిది ఏది జరగదునైనా సహాయం దయచేయండి నా సమస్త మెరిగిన దేవా. ఆరోగ్యం విషయమే ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయమని విజ్ఞాపన ప్రార్థన ద్వారా అడగమంటున్నారు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డకి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. అలాగే బీపీ, థైరాయిడ్, అలాగే cancer, PCOD, fever, kidney stones, అలాగే షుగర్ ప్రతి ఒక్క ఆరోగ్య సమస్య నుంచి పూర్తి స్వస్థత ఆరోగ్యం ఇవ్వండి ప్రభా. అలాగే ఇంకా ఎవరైతే ఏ సమస్యలతో బాధపడుతుందో మాకైతే తెలియదు నాయన, ఒక తల్లి వాడిని ఆదరించిన నేను నిన్ను ఆదరిస్తాను వాగ్దానం చేసిన వాడివి, నమ్మదగిన వాడివి నీవేనైనా. అలాగే ఈ రాత్రికాల సమయంలో మా చుట్టూ, మా మంచాల చుట్టూ, మా పడకల చుట్టూ, మా హృదయాల చుట్టూ, మా ఇంటి చుట్టూ ఒక దేవదూతను కావలగా ఉంచండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారి చుట్టూ ఒక దేవదూతను కావలగా ఉంచి మీ రాత్రికాల సమయంలో గాఢ నిద్ర కలుగజేసి ఉదయకాల సమయంలో దైనందిన కార్యక్రమాలు నిర్వర్తించుకునే విధంగా మా జీవితంలో మొదటి స్థానం మీకు ఇచ్చే విధంగా యథార్థత కలిగి ఉండి హృదయాలు మాకు ఇస్తారని విశ్వసిస్తున్నాం తండ్రి. భార్యాభర్తల మధ్య సమాధానం పెట్టండి ప్రభా. కుటుంబాల్లో కుటుంబ ప్రార్థన పెట్టండి ప్రభా. వివాహ సమస్యల గురించి ప్రార్థించమంటున్నారు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకొని ప్రభా, జతపరిచే దేవుడు నీవేనైనా సకాలంలో జీవిత భాగస్వామిని ఏర్పాటు చేసి వివాహం జరిపించండి ప్రభా. ఎవరికైతే వివాహాలు జరగట్లేదు వారందరినీ జ్ఞాపకం చేసుకుని సకాలంలో వివాహం జరిపించండి ప్రభా. ఇంకా ఎవరైతే ఏ సమస్యలతో బాధపడుతున్నారో వారందరి సమస్యలు మీ నామంలో తీసివేసి మేమందరం కూడా మీ సజీవమైన మార్గంలో నడుచుకునే విధంగా మా జీవితంలో మొదటి స్థానం మీకు ఇచ్చే విధంగా యథార్థత కలిగి ఉండి హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. ఆత్మతో సత్యంతో ఆరాధించుకోవాలి తండ్రి. క్షేమంగా గృహం చేర్చిన విధానాన్ని బట్టి మీకు వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలనైనా. రాత్రికాల సమయంలో చాలామంది ఉద్యోగాల నిమిత్తమై పలు ప్రాంతాలకు వెళ్తున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి రాకపోకలను సహాయం దయచేయండి ప్రభా. ఆడబిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అలాగే ప్రతి ఒక్క విశ్వాసాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇంకా ఎవరైతే ఏ సమస్యలతో బాధపడుతున్నారో వారందరి సమస్యలు మీ నామంలో తీసివేసి సజీవమైన మార్గంలో నడిపిస్తారని మా ప్రియమైన యేసుక్రీస్తు నామంలో మిక్కిలి వినయంతో బతిమాలి అడిగి వేడుకొంచున్నాను నా పరమ తండ్రి. Amen, amen, amen.